నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ప్రజల వద్దకే ఆలపాటి అనే నినాదంతో మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేపట్టిన ప్రజా పాదయాత్ర తెనాలి నియోజకవర్గం సంగం జాగర్లమూడి గ్రామం నుండి సోమవారం ఘనంగా ప్రారంభమైంది. తొలుత గ్రామంలో తిరుపతమ్మ వినాయకుని ఆలయాల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం మసీదులో ప్రత్యేక ప్రార్థన చేశారు. ప్రజా పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ముందుకు సాగారు. ఆలపాటి పాదయాత్రలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు. అలాగే janasena పార్టీ శ్రేణులు పాదయాత్రలో పాల్గొని మద్దతుగా నడిచారు. గ్రామంలో janasena తెలుగుదేశం పార్టీ జెండాలు రెపరెపలాడటంతో ఎన్నికల శంఖారావం ప్రారంభమైన వాతావరణం నెలకొంది. మహిళలు, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆలపాటికి తమ సమస్యను విన్నవించి మద్దతుగా పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనకు వీడ్కోలు పలకటానికి నియోజకవర్గంలో ప్రజా పాదయాత్ర చేపట్టడం జరిగిందని అన్నారు. ఎన్నికల వరకు నియోజకవర్గంలో తమ పాదయాత్ర కొనసాగుతుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి జగన్ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలనా కాలంలో అరాచకాలు, అవినీతి, దోపిడీలు తప్ప మరేమీ జరగలేదని విమర్శించారు. జగన్ పాలనలో చెప్పేది ఎక్కువ, చేసేది తక్కువ అని ఎద్దేవా చేశారు. రాబోయే tdp janasena ప్రభుత్వం స్వచ్ఛమైన పాలనతో పారదర్శకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తుందని స్పష్టం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు హామీలిచ్చిన జగన్ అధికారంలోకి వచ్చాక వాటిని తుంగలోకి తొక్కారని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనలో రాష్ట్రంలోని ఏ వర్గం సంతోషంగా లేదని, అన్ని వర్గాలు ధ్వంసమయ్యాయని దుయ్యబట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు tdp janasena పార్టీలు ఉమ్మడిగా పోరాటం చేస్తాయని స్పష్టం చేశారు. ఆలపాటి పాదయాత్ర తొలి రోజున సంగం జాగర్లమూడి నుండి చావారిపాలెం మీదుగా అంగలకుదురు చేరుకుంది. కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena పార్టీ నాయకులు, పలువురు ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ ప్రజా పాదయాత్రలో పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి వీడ్కోలు చెప్పడానికి. ఎందుకంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, మనం చూసినటువంటి అవినీతి, వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేయటం, నిర్వీర్యం చేయటమే కాకుండా మన చేతుల్లోకి, పాలకుల చేతుల్లోకి తీసుకొని వాళ్ళ మోచేతి నీళ్లు తాగేలాగా చూసుకొని ఈ రోజున కులతత్వాన్ని, మతత్వాన్ని, వర్గతత్వాన్ని, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఈ పాలనకి చరమగీతం పాడాలనేదే. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో చెప్పేది ఎక్కువ మాటలు, చేసేది శూన్యం. ఎందుకంటే ఏ గ్రామంలో తీసుకున్నా కూడా నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇచ్చిన హామీలు వట్టి నీటి మూటలుగా మారిపోయినటువంటి సందర్భంలో ప్రజలకి మేలు చేశామని సంక్షేమ ముసుగులో పేదవాడికి అందాల్సినటువంటి నిధుల్ని అవినీతిమయం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం. ప్రతి పల్లె పల్లెకి, గ్రామ గ్రామానికి, ప్రతి ఇంటికి కూడా ఎవరికి ఏది అవసరమో అని చెప్పి, దేనికి లబ్ధిదారులు అని చెప్పి తెలుసుకొని ఆ లబ్ధి పొందేలాగా చేయాలనే ఉద్దేశంతో ఈనాడు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈనాడు ఏ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా ఎలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం కానీ దాన్ని ప్రజల్లో తీసుకువెళ్ళటం కానీ జరగలేదు. ఈ రోజున ఈ ప్రజాయాత్ర ద్వారా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం. రెండు వేల ఇరవై నాలుగు లోపల నేను మద్యపానాన్ని నిషేధం చేయకపోతే నేను ఎన్నికలకి రాను అని చెప్పి మాట తప్పను, మడం తిప్పను, నేను వస్తున్నా, నేను చూస్తున్నా అనే మాటలకి అర్థం లేనటువంటి పాలనని ఇవాళ మనం చూసాం. ఈ పాలనని తుదిముట్టించాలి, వీడ్కోలు పలకాలి. అందుకే రా కదిలిరా. ఆనాడు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అన్న నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ తెలుగుదేశాన్ని ఏర్పరిచినప్పుడు వ్యవస్థాపక అధ్యక్షుల నేతృత్వంలో తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అంటే ఉవ్వెత్తున లేచిన తరంగంలాగా అన్ని వర్గాల ప్రజలు, అశేష ప్రజానీకం తరలి వచ్చినటువంటి సందర్భం. ఎందుకంటే ఆనాడు సమాజంలో పట్టిన చీడ, పీడ, అవినీతి వీటిలన్నింటినీ వదిలించుకోవాలనే భావన, అదే భావన ఈ రోజున ప్రజల్లో కలుగుతూ ఉంది. బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ఈ రోజున ఈ ప్రజాయాత్ర ద్వారా ఎన్నికల సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పొత్తు యొక్క ఆంతర్యం, అదేవిధంగా ఈ రెండు పార్టీలు కలిసినటువంటి నేపథ్యం, అదేవిధంగా ఈ రెండు పార్టీలు తీసుకున్న ఉమ్మడి నిర్ణయాలని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికే ఈ ప్రజాయాత్ర అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ.